ఎట్టకేలకు మనం చూసుకున్నట్లయితే డబుల్ ఇస్మార్ట్ నుంచి అయితే టీజర్ అయితే రిలీజ్ అయిపోయింది భయ్య. అండ్ కంప్లీట్లీ చూసిన తర్వాత నా రియాక్షన్ వచ్చి ఓకే అనిపించింది. మా స్టఫ్ అండ్ అలాగే బాగా కనిపించాల్సిన ఏదైతే బాగా ఎలిమెంట్స్ ఉన్నాయో హై ఎలిమెంట్స్ అవన్నీ బాగానే అందించారు తప్ప ఎక్కడో సింక్ అవుతుంది మచ్చా ఫస్ట్ పార్ట్కి. ఆ యొక్క విజువల్స్ కానివ్వండి, ఎండింగ్లో ఆ యొక్క ఏదైతే మనకి శివలింగాన్ని చూపిస్తే ఒక ఫైట్ సీన్ కానివ్వండి, ఇవన్నీ మనం అయితే వన్లో ఆల్రెడీ అయితే ప్రీవియస్గా చూడడం అయితే జరిగింది. అదే కంటిన్యూషన్ కూడా రావడం అవుతుంది. అండ్ ఇంకా డబుల్ ఇస్మార్ట్ అయితే హీరోయిన్ ఒకటే చేంజ్ చేసినట్టయితే నాకు అనిపించింది తప్ప ఇంకా అంతకు మించి ఏమనిపించలేదు. బట్ విజువల్స్ కానివ్వండి, డైలాగ్స్ కానివ్వండి అదిరిపోయేంత క్యాక్ ఉన్నాయి, ర్యాంప్ ఆడిచ్చేసాయి అనుకోండి. ఇంకా మాస్ మహారాజ్ అయినటువంటి రవితేజ గారిని ఒక మాస్ లుక్లో మనం చూసినప్పుడు ఎంత మంచి ఫీల్ వస్తుందో, అలాగే రామ్ పోతినేని గారిని ఈ లుక్లో చూసిన తర్వాత కూడా అంతే ఫీల్ వచ్చింది. రవితేజ గారిని ఎందుకు పోల్చానంటే ఆ యొక్క మాస్ అంటే ఈ టైప్ ఆఫ్ మూవీస్లో నాకు ఎందుకు రవితేజ గారి యాక్టింగ్ పర్ఫెక్ట్లీ సూపర్ అనిపిస్తుంది. సో అందుకోసం రామ్ రవితేజ గారిని అయితే పోల్చడం అయితే జరిగింది. ఇంకా చూసుకున్నట్లయితే ఓవరాల్గా చాలా బాగుంది. ఇంకా ఈ టీజర్ విషయానికి వచ్చినట్లయితే రామ్ పోతినేని గారు అయితే కేక్ ఆడిచ్చేసారండి. ఇంకా అందులో ఆ కామెడీ విషయానికి వచ్చినట్లయితే కామెడీ కూడా చాలా హైలైట్ చేస్తూ చేస్తున్నారు. అండ్ అలాగే మనకి ఆలీ గారు కూడా ఒక మంచి డిఫరెంట్ లుక్లో కనిపించబోతున్నారు. మనం చూసుకున్నట్లయితే చిరుత మూవీలో మనకి ఆలీ గారు చేసిన ఒక లుక్ అయితే ఉంది. ఆ లుక్ అయితే ఇప్పటికీ ఫ్యాబ్లెస్లీ సూపర్ అయితే ఉంది. బట్ ఇందులో కూడా ఒక ట్రెండ్ సెట్ చేసే లుక్ని మళ్ళీ అందించబోతున్నారని పూరి గారి డైరెక్షన్లో అర్థమవుతుంది. ఇంకా కంప్లీట్లీ చూసినట్లయితే ఈ యొక్క మూవీలో కూడా ఏదో ఎలిమెంట్స్ పెడుతున్నారు భయ్య, డబుల్ చిప్ ఏమైనా పెడతారేమో మనకి రామ్ గారికి తెలియదు. ఓవరాల్గా చూసుకుంటే అయితే టీజర్ అయితే చాలా బాగుంది అండ్ కంప్లీట్లీ వాచబుల్ థియేటర్నే చూపిస్తుంది. సో ఇంకా టీజర్స్ కాదు, ఇంకా ట్రైలర్స్ రావాలి, పోస్టర్స్ రావాలి, ఇంకా సాంగ్స్ కూడా దంచే సాంగ్స్ చాలా ఉన్నాయి. మాకి గిరిగిరి అని చెప్పి డైలాగ్ అయితే భలే వాడుకున్నారు టీజర్లు అయితే. సో కంప్లీట్లీ ఓవరాల్ అయితే సూపర్ అయితే సూపర్ ఉంది. ఇంకా కంప్లీట్లీ మీరు చూసారు కాబట్టి నాకు ఆల్రెడీ టీజర్ని మీరేమనుకుంటారు కింద కామెంట్ సెక్షన్లో comment. And more interesting updates కోసం మన SSK crazy reviews subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. So so these the video guys and take care again, bye bye.